ఈ ప్రపంచంలో భూమిని అనేక దేశాలుగా విభజించడమైనది. నేడు ఒక్కొక్క ప్రాంతాన్ని, ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క దేశముగా మరియు ఒక్కొక్క రాష్ట్రముగా విభజించి వాటిని మనం పేర్లు పెట్టి పిలుస్తూ ఉన్నాం. అయితే మొట్టమొదటిసారిగా ఈ యొక్క భూభాగాన్ని అనేక దేశములుగా విభజించినట్లుగా, వాటికి పేర్లు పెట్టినట్టుగా స్పష్టముగా కనిపిస్తున్నది. నేడు మన అందరము భారతదేశంలో ఉన్నాం. మనది భారతదేశం, మన మాతృదేశము భారతదేశం. అదే విధముగా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలకి వారి గుర్తింపు కొరకు వాటికి కొన్ని పేర్లు కలవి. ఆ వాటి పేర్ల ద్వారా వాటికి గుర్తింపు అనేది లభిస్తూ ఉన్నది. కానీ వీటిని ఎవరు విభజించారు, ఎప్పుడు విభజించారు, ఇవన్నీ ఏ రీతిగా విభజించబడ్డాయి అనేది, ఈ విభజన మొదట ఎప్పుడు ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభమైంది అనేది మనం గమనిస్తే, వీటన్నిటిని గూర్చి బైబిల్ స్పష్టంగా మాట్లాడుతున్నది. వీటన్నిటిని గూర్చి బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉన్నది. ఎందు గురించి అంటే ఈ విభజన అనేది ఏబేరుకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో ఒకని పేరు పెలేగు. ఈ పెలేగు అనే ఒక వ్యక్తి ద్వారా ఇతడు అనేక ప్రాంతాలని అతని దినముల్లో భూమి దేశములుగా విభ విభాగింపబడిన భూమిని దేశాలుగా విభజించింది ఈ పెలేగు కాలం నందు. పెలేగు అనగా విభజన అని అర్థం. అతడు తన పేరుని తగ్గట్టుగా ఆనాడు భూమిని అనేక దేశాలుగా విభజించినటువంటి విధానమును బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఆదికాండము పదో అధ్యాయం ఇరవై ఐదులో ఈ పెలేగు గురించి ప్రస్తావన మరియు భూమి దేశములుగా విభాగింపబడును అన్న సత్యాన్ని తెలియజేస్తున్నది. ప్రియమైన వారలారా, నేడు మనము కొన్ని దేశాలను గుర్తింపు పొందిన దేశాలు, కొన్ని దేశాలు గుర్తింపు పొందని దేశాలు అని, అభివృద్ధి చెందినవి, అభివృద్ధి చెందనివి అని కొన్ని పేర్లు పెట్టి మనం పిలుచుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా మొదట ఈ యొక్క విభజన, భూభాగాన్ని విభజించి దేశాలుగా పేర్లు పెట్టి పిలవటం అనేది భూమిని విభాగించి దేశములుగా గుర్తించినటువంటి మొదటి పరిస్థితి మనం చూసినప్పుడు పెలేగు కాలంలో ఈ యొక్క దేశాలు విభాగింపబడినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది.